నా గీతాంజలి మాత్రం మొత్తం దద్దరిల్లిపోయిందన్న. సినిమా మాత్రం ఇచ్చి పడేసిందన్న. సినిమా ఒక రేంజ్ లో ఉందన్న. ఫస్ట్ హాఫ్ మనం ఫస్ట్ గీతాంజలి ఎంత ఎంజాయ్ చేసినామో ఈ సినిమా కూడా మనం ఎంత ఎంజాయ్ చేస్తామన్నా. ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే స్టోరీలో కథల దమ్ము బాగుంది. అంటే కథ కూడా అట్లా కూర్చోబెట్టేసిండు. అంటే మన కథ తీయడం కూడా, స్టోరీ తీయడం కూడా, ఎందుకంటే ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి డైరెక్టర్కి, స్క్రీన్ ప్లే రాసిన రైటర్ రాసిన వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఒక దయ్యాలను పెట్టి సినిమా కూర్చోబెట్టి సినిమా చూపించి నవ్వుపించిన ఆడియన్స్ కంటే ముఖ్యంగా హ్యాట్సాప్ చెప్పాలి. రియల్ గా చెప్పాలంటే మన శ్రీనివాస్ రెడ్డి ఈ సినిమాకి చాలా ప్రాణం పోసిండు. ఫస్ట్ హాఫ్ ఎంత ఆయన ఎంత కష్టపడ్డాడో ఈ సినిమాకి. ప్లస్ మన ఆలీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆలీ ఉంటాడు, ఆ బొమ్మను ఎత్తుకొనే ఉంటాడు. ఆ బొమ్మతోనే ఆ బొమ్మ కూడా క్యూట్ గా డ్రెస్సింగ్ గీసింగ్ బాగా చేసిర్రు. ఆ బొమ్మతోనే సినిమా మాత్రం హైలైట్ ఉంటది. ఇంకా బొమ్మ మాట్లాడడం కానీ ప్రతి సీన్ నువ్వు ఎంజాయ్ చేస్తావు. చాలా బాగుంది సినిమా కూడా. నీకు ఎక్కడ బోర్ అని లేదు, హైలైట్ ఉంది. ఎందుకంటే మన సునీల్ సెకండ్ హాఫ్ వస్తాడు, సునీల్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. సునీల్ సునీల్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. సునీల్ ఒకటి ప్రతి ఒక్కళ్ళు కామెడియన్ యాక్టర్స్ ప్రతి ఒక్కరు పోటీ పడి పోటీ పడి తీసిర్రు. ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. ప్రతి ఒక్కళ్ళు చూసిన కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ సమ్మర్ లా వచ్చిన వాళ్ళు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు చాలా పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక హర్రర్ అంటే చాలా మంది అనుకోవచ్చు చాలా భయంకరంగా ఉంటది అది ఇది అనుకుంటారు. కాదు, చూసినట్టే సినిమా మాత్రం ఒక థ్రిల్లింగ్ ఉంటది. అప్పటి వరకే చూసినామా ఎంజాయ్ చేసినామా అంతవరకే ఉంటుంది. కానీ ఏమంత భయంకరంగా ఉంటది. కానీ సమ్మర్ లో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఈ సినిమా. ఎందుకంటే ఈ సినిమా తీసిన డైరెక్టర్ గారు మళ్ళీ ఇది యాభై కోట్లు క్రాస్ దాటుతుంది, ఫిఫ్టీ క్రో వంద కోట్లు డెబ్బై కోట్లు క్రాస్ కొడుతుంది. మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారు, ఈ సినిమా సక్సెస్ఫుల్ అవుతుంది. ఈ సమ్మర్ లో పెద్ద బ్లాక్ బస్టర్ చెప్పొచ్చు. ఎందుకంటే హీరోయిన్ లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ ఉంటది, అది మాత్రం చాలా హైలైట్ ఉంది, సూపర్ ఉంది. Super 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 super.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.